ఇతర రైతుల్ని కూడా ఇబ్బందులు పెడుతున్నారు. వాళ్ళ గురించి ఏదైతే ఫారెస్ట్ వాళ్ళు మనల్ని వేధించకుండా ఆపటానికి ప్రతి ఒక్కరూ నడుం కట్టడానికి ఏదైతే ఆదివాసులతో పాటు ఆదివాసేతరులు కూడా పనిచేయడానికి ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ యువ నాయకుడు శ్రీనివాసు అటవీ శాఖ వారి ఇబ్బందుల గురించి తన అమూల్యమైన సందేశాన్ని ఇస్తూ మరి మా ఉద్యమానికి, వాళ్ళ ఉద్యమానికి బలం చేకూరుస్తారని వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై జ్యోతి, జై క్రాంతి. ఈరోజు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో ముఖ్యంగా మన ప్రాంతం మొత్తం అగ్రికల్చర్ అంటే వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. మన సిర్పూర్ నియోజకవర్గం కానీ, అలాగే ఆసిఫాబాద్ నియోజకవర్గం మొత్తం అడవి ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ రెక్కాడితే కానీ డొక్కాడని రైతులు ఎందరో కుటుంబాలు పొద్దున లేచి పొలము చేను తప్ప వేరే ఇతర ఏం లేవు. కానీ గత ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి. ప్రజలు పెద్దల నుంచి చిన్న, చిన్న నుంచి పెద్దలు ఆస్తిపరంగా పట్టాలు కానీ, భూములు కానీ, ఇండ్లు కానీ ప్రతి ఒక్కటి వారసత్వంగా వస్తూనే ఉంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంటు రైతులని పోడు చేయనీయకుండా, పట్టాలున్నా కూడా వారిని హింసలకు గురి చేస్తూ, వారిని చేన్లలో వెళ్ళనీయకుండా, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ ఉన్న రైతులని మొత్తం వెనుకదొక్కడానికి ప్రయత్నం చేస్తూ, అలాగే టైగర్ జోన్ అని ఏర్పాటు చేస్తూ గిరిజనులను, గిరిజనేతరులను చాలా ఇబ్బందిగా గురి చేయడం చాలా దౌర్జన్యం. ప్రభుత్వం స్పందించి ఈ పోడు చేసే రైతులకు కానీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఏమైతే అడవిని ఆనుకొని భూతల్లిని నమ్ముకొని జీవిస్తాన్లో వాళ్లకు పట్టాలు కల్పించి, భరోసా కల్పించి, ప్రభుత్వ హామీతో పాటు ప్రభుత్వ ఫలాలు ఎస్టీ విలేజ్లకు కానీ, బీసీ విలేజ్లకు కానీ, అడవిని ఆనుకొని ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామానికి ఏవైతే సాగునీరు, తాగునీరు, ఇండ్ల నిర్మాణం ఏమైతే సమస్యలు ఉన్నాయో వాటిని ప్రభుత్వం తొందరగా స్పందించి రైతుల పక్షాన నిలబడి రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటి ఎనిమిదో రోజు కాదు, 100 రోజైనా ప్రాణాలైనా అర్పించి పోడు రైతుల పట్ల, సమస్యల పట్ల పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన చరిత్ర చూసుకుంటే నిజాం రాజుల మెడలు వంచిన గొప్ప వీరుడు కొమరం భీం. ఆయన మన గడ్డలో పుట్టినటువంటి మహానుభావుడు, గొప్ప మన ఆరాధ్య దైవం. అలాంటి వారసులైన మేము ఎన్ని త్యాగాలకైనా ప్రభుత్వం మెడలు వంచేదాకా పనిచేసి మా యొక్క పట్టాలకు భరోసా కల్పించే వరకు ఈ దీక్షలు ఆగవని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇవ్వాలి.
రైతులు సాగు చేస్తున్న భూములకు సాధిద్దాం, సాధిద్దాం.
పట్టాలు ఇవ్వాలి.
భూ హక్కులను సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.